నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత రసవత్తరంగా మారుతున్నాయి. మరీ ముఖ్యంగా టీడీపీలో అభ్యర్థుల ఎంపిక పైనే కొంత అధిష్టానం కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లాలో రాయచోటి నియోజకవర్గం మీద ప్రధానంగా ఇవాళ tdp అధిష్టానం ఫోకస్ చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే పులివెందుల తర్వాత వైసీపీ పూర్తి స్థాయిలో ప్రతిసారి గెలుచుకునేటువంటి స్థానంగా రాయచోటి ఉంది. అది ఈసారి ఖచ్చితంగా tdp కైవసం చేసుకోవాలి, tdp ఖాతాలో వేసుకోవాలనే ఒక భారీ వ్యూహం chandrababu naidu పనినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున అక్కడ ఆశాబాహుల నుంచి పోటీ ఉన్నటువంటి తరుణంలో కొంత chandrababu naidu భారీ వ్యూహంతో ఇవాళ ఈసారి రాయచోటి అసెంబ్లీ సెగ్మెంట్ని ఖచ్చితంగా tdp కైవసం చేసుకోవాలని కూడా చూస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. గెలుపుపైనే ఇవాళ ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి నేతలు ఆశలు పెట్టుకున్నారు. మరోవైపు tdp అధిష్టానం కూడా ఖచ్చితంగా గెలిచి తీరుతున్న నమ్మకం కూడా ఖచ్చితంగా పెట్టుకుంది. మరోవైపు కొత్త ప్రయోగం కూడా chandrababu naidu ఆ నియోజకవర్గం నుంచి చేయబోతున్న ప్రచారం జరుగుతోంది. ఆ దిశగా మనకు కూడా కొంత విశ్వసనీయంగా సమాచారం అందుతుంది. అసలు ఉమ్మడి కడప జిల్లాలో అభ్యర్థుల ఎంపిక ఎందుకు కఠినతరంగా మారింది అనేది కొంత ప్రధానంగా చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ద్వారకనాథ్ రెడ్డి ఎప్పుడైతే tdp పార్టీలో చేరాడో అప్పటి నుంచి కూడా కొంత రాయచోటి రాజకీయాలు కొంత రసవత్తరంగా మారాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకే సీటుకు ముగ్గురు పోటీ పడుతున్నటువంటి పరిస్థితి వాళ్ళ రాయచోటిలో ఉంది. ఇక్కడ రాయచోటిలో ఇద్దరు నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి, మరో tdp నాయకుడు రాంప్రసాద్ రెడ్డి కూడా ఆ పార్టీ టికెట్ రేసులో ఉన్నారు. అంటే మరో మూడు రోజుల క్రితం కూడా వైసీపీ నుంచి పార్టీలో చేరినటువంటి ద్వారకనాథ్ రెడ్డితో కలిపి ఇప్పటికే ముగ్గురు ఆశావాహులు టీడీపీలో పోటీ పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ద్వారకనాథ్ రెడ్డి ముందు నుంచే తెలుగుదేశం టికెట్ ఆశిస్తూ ఉన్నారు. అయితే పార్టీ టికెట్ టార్గెట్ గానే ఆయన టీడీపీలో చేరినట్టు కూడా కొంత ప్రచారం జరుగుతుంది. ఇక టికెట్ గట్టిగా అడగాలంటే ముందు పార్టీలో చేరాలనే నిర్ణయంతో ఆయన టీడీపీలో చేరారని కూడా ఆయన వర్గీయులు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఉన్నటువంటి ముగ్గురులో రాయచోటి టికెట్ ఎవరికి కేటాయిస్తారని, ఎవరికి సర్ది చెప్తారా అనేది కూడా కొంత సమస్యగా మారినటువంటి నేపథ్యంలో chandrababu naidu ఈ వ్యవహారంలో భారీ వ్యూహం పన్నినట్టుగా తెలుస్తుంది. రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గం tdp టికెట్ ముగ్గురు నేతలు ఆశిస్తున్నటువంటి తరుణంలో కొంత ఎవరికి ఇచ్చినా సంకటంగా మారే పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వారిలో ఇప్పటికే ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కాగా మరొకరు పార్టీలో ముఖ్య నేతగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రమేష్ రెడ్డి కూడా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవసరమైనటువంటి కార్యాచరణతో ముందుకు సాగుతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. టికెట్ తనకే అన్న ధీమాతో కూడా ఆయన కూడా ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఆయన సోదరుడు tdp పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి సతీమణి మాధవిరెడ్డి కూడా కడప tdp ఇన్ఛార్జిగా నియమించారు. రాబోయే ఎన్నికల్లో అసెంబ్లీ టికెట్ కోసం కూడా ఆమెకే వచ్చే అవకాశం ఉందనే చర్చ కూడా జరుగుతుంది. దీంతో ఒకే కుటుంబానికి ఒకే టికెట్ అనే ప్రతిపాదన కూడా పార్టీలో అవలంబిస్తే కడప జిల్లా నుంచి కొంత టికెట్లు కూడా కొంత కట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇక టీడీపీకి ప్రాణ సంకటంగా మారింది ఈ టికెట్ వ్యవహారం అనే చర్చ జరుగుతుంది. రాయచోట్ల రమేష్ రెడ్డికి అవకాశం దక్కుతుందా లేదా అన్న దానిపైన కొంత సందిగ్ధత నెలకొన్నటువంటి నేపథ్యం కూడా కనిపిస్తుంది. ద్వారకనాథ్ రెడ్డి టీడీపీలో చేరడంతో రాయచోటి రాజకీయం కొంత వేడెక్కిందని చెప్పుకోవాలి. మరోవైపు రాయచోటి టికెట్ కోసం పార్టీలో చేరక ముందు నుంచే ఆయన రకరకాల ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టుగా స్పష్టంగా tdp నుంచి కొంత తెలుస్తుంది. అందుకు ఆయన నందమూరి తారకరత్న కుటుంబంతో ఉన్నటువంటి బంధుత్వం టికెట్ కేటాయింపు కోసం ఉపయోగపడే అవకాశాలు ఉన్నట్లు కూడా కొంత రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ద్వారకనాథ్ రెడ్డి అక్క అల్లుడు నందమూరి తారకరత్న కావడంతో ఆ కుటుంబంతో వారికి బంధుత్వం ఉంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో కూడా లక్కిరెడ్డిపల్లి నుంచి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపు గెలుపు పొందినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ ఏడాది జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయాలన్న ఆలోచనతో ఉన్నటువంటి ఆయన వైసీపీ నుంచి tdp టికెట్ కోసమే గట్టిగా ప్రయత్నాలు కూడా సాగిస్తున్నట్టుగా కూడా ఖచ్చితంగా చెబుతున్నారు. ఇక మరో tdp సీనియర్ నాయకుడు రాంప్రసాద్ రెడ్డి రాయచోటి టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే పార్టీ ముఖ్య నాయకులు అచ్చెన్నాయుడుతో పాటు లోకేష్ తో కూడా పలు సందర్భాల్లో కలిసి పలుమార్లు రిక్వెస్ట్ చేసినట్టుగా కూడా కొంత సమాచారం అందుతుంది. అంతేకాదు, పీలేరుకు చెందినటువంటి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కొంత సహకారం కూడా ఇతనికి ఉన్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. మరోవైపు రాయచోటి అసెంబ్లీ టికెట్ తనకే వస్తుంట నమ్మకంతో అనుచరులందరూ కూడా రాంప్రసాద్ రెడ్డి వైపు ఉన్నటువంటి అనుచరులందరూ కూడా కొంత ధీమాగా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే రకరకాల అంచనాలతో ముగ్గురు నేతలు కూడా ఇవాళ రాయచోటి టికెట్ రేస్లో ఉండటంతో వారిలో ఎవరికి ఏకీభిప్రాయం తీసుకొచ్చి ఒకరి టికెట్ అందిస్తారు, లేదు టికెట్ ఇస్తారనే ప్రయత్నాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఒకరికే టికెట్ ఇచ్చినా కూడా కొంత అసంతృప్తులు అలజడి రేగే అవకాశం కూడా లేకపోలేదు. ఈ తరుణంలోనే chandrababu naidu ఒక భారీ వ్యూహంతో ముందుకు కదులుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కమ్యూనిటీలో ఓటింగ్ శాతం తీసుకున్నా కూడా మైనార్టీల శాతం అక్కడ రాయచోట్ల ఎక్కువగా ఉంటుంది. అక్కడ సదా దాదాపుగా ఎనభై ఐదు వేల పైచీలకు ఓట్లు మైనారిటీ ఓట్లు ఉన్నాయి. మరోవైపు రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి ఓట్లు కూడా దాదాపుగా ముప్పై వేలకు పైగానే ఓట్లు రెడ్డి సామాజిక వర్గం ఓట్లు. సో ఇక రెడ్డి సామాజిక వర్గం, మైనారిటీ సామాజిక వర్గం కలిపితే కొంత ఇదే సగం పైగా ఓట్లు ఈ రెండు కమ్యూనిటీలకే ఎక్కువగా ఉంటుంది. మరోవైపు ఇక్కడ ఎనభై ఐదు వేలకు పైగా ఉన్నటువంటి మైనార్టీలే కొంత ప్రధానంగా ఓట్ బ్యాంక్గా రాయచోట్ల చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం టీడీపీలో ఇప్పటికే ఆశావాహుల్లో ఉన్నటువంటి వర్గపోరు కారణంగా chandrababu naidu ఖచ్చితంగా ఈ డెసిషన్ తీసుకున్నారనే చర్చ టీడీపీలోనే జరుగుతోంది. ఇక వీరి ఈ వర్గపోరుకు చెక్ పెట్టేందుకు కూడా కొంత బాబు భారీ వ్యూహంతో ఈ దిశగా అడుగులు పడుతున్నాయి. మైనారిటీలకు అవకాశం కల్పించబోతున్నారు రాయచోటి నుంచి అనే చర్చ కూడా జరుగుతోంది. ఎందుకంటే ఇప్పటికే అక్కడ ఇందాక చెప్పినట్టుగా ముగ్గురు ఆశావాహులు పోటీ పడుతున్నటువంటి తరుణంలో ఆ ఫైట్కి చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా కొంత మైనారిటీ నేతలు అయితే బాగుంటుంది. మరోవైపు మైనారిటీ ఓట్ బ్యాంక్ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా మైనారిటీలు కనుక టికెట్ ఇస్తే అది ఖచ్చితంగా పార్లమెంటు పైన కూడా, ఎంటైర్ పార్లమెంట్ మీద కూడా కొంత ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది అని చర్చ జరుగుతుంది. మరోవైపు కొంత పార్లమెంట్ పైన ఉండే అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే ఆ దిశలో అంటే మైనార్టీలకు ఇచ్చే ప్రయోగం కనుక chandrababu naidu చేస్తే ఎవరికి ఇవ్వచ్చు అనే చర్చ కూడా జరుగుతుంది. సో అట్లా ఇచ్చే అవకాశం ఉంటే హబీబ్ అనే నేత కూడా అక్కడ ఉన్నారు. మరోవైపు ముస్తాక్ హుసేన్ కూడా ఇద్దరు పట్ల కొంత పరిగణిస్తూ పరిగణలో తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు జిల్లా కార్యదర్శిగా కూడా ముస్తాక్ హుసేన్ పనిచేస్తున్నటువంటి తరుణంలో కొంత ఇద్దరు నేతలు కూడా కొంత ఆర్థికంగా ఉన్నటువంటి నేపథ్యంలో అంగబలం, ఆర్థబలం అన్ని కూడా వీళ్ళకి సంపూర్ణంగా ఉన్నటువంటి తరుణంలోనే ఇవాళ ఈ ఇద్దరిలోనే ఖచ్చితంగా రాయచోటికి టికెట్ కైవసం చేసుకోబోతారు. ఖచ్చితంగా ఈ దిశగానే tdp గెలుపు జెండా రాయచోటి పైన ఎగిరేసే అవకాశాలు లేకపోలేదనే మాట విశ్లేషకుల నుంచి వినిపిస్తుంది. ఇప్పటికే అనేక సర్వేల్లో కూడా కొంత రాయచోటి టీడీపీలో ఖాతాలో పడే అవకాశం ఉంది. మరోవైపు ప్రభుత్వం పైన ఉన్నటువంటి పెరుగుతున్నటువంటి వ్యతిరేకత కారణంగా ఈసారి వైసీపీకి ఖచ్చితంగా ఓటమి పాలు కాక తప్పదు రాయచోట్ల చర్చ కూడా జరుగుతుంది. For more videos please watch hashtag.